ఆర్జీకర్ ఆసుపత్రిలో, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఆగస్టు తొమ్మిదో తేదీన వేకువజామున రెండు గంటల నుండి మన అభయ అనే మహిళలపై అత్యాచారం చేసి మూకుమ్మడిగా ఒక గ్యాంగ్ రేప్ చేయడాన్ని ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యూ శ్రీకాకుళం జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ రోజు మహిళలకు జరుగుతున్నటువంటి హత్యలు, అత్యాచారాలకి మూల కారణాలు వెతకకుండా హత్యలు, అత్యాచారం జరిగినప్పుడు మేము ఉరిశిక్షలు వేయిస్తాము, సుప్రీంకోర్టు ద్వారా విచారణ జరిపిస్తాము అని చెప్పడం కాకుండా దానికి మూల కారణమైనటువంటి పోర్న్ వీడియోలు, అశ్లీల చిత్రాలు, మన అనేక రకాలైనటువంటి వ్యతిరేకిస్తూ ఆ అభయ కోసము మనం న్యాయ పోరాటం చేయవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా పిఓడబ్ల్యూ రాష్ట్ర కమిటీ, కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా అన్ని రాష్ట్రాల్లో, జిల్లాల్లో ఈ అభయ కోసం వ్యతిరేకంగా ధర్నాలు, నిరసనలు, పత్రికా ప్రకటనలు చేయమని పిలుపులో భాగంగా ఈ రోజు ఈ అభయ సంఘటనపై సుప్రీంకోర్టు జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని, అలాగే ఈ మూలాలకు వెతకకుండా ఈ మహిళలకి రక్షణ కల్పించలేమని మూలాలు వెతుక్కుంటూ ఆ మూలాలకి కోసము నిర్మూలనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాల్గొనాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు ధన్యవాదాలు. వ్యతిరేకంగా పోరాడదాం. ఆగస్టు తొమ్మిదో తేదీన మహిళల హక్కులకై పోరాడదాం. మహిళా చట్టాలు అమలు పరిచే వరకు పోరాడదాం. పితృస్వామిక వ్యవస్థ భావజాలానికి వ్యతిరేకంగా పోరాడదాం. అభయ ఘటనపై సుప్రీంకోర్టు జడ్జితో న్యాయ విచారణ జరిపించాలి. అభయ ఘటనపై సుప్రీంకోర్టులో న్యాయ విచారణ జరిపించాలి. మహిళలపై జరుగుతున్న అన్ని రకాల హింసలకు వ్యతిరేకంగా పోరాడదాం. పిఓడబ్ల్యూ జిందాబాద్, పిఓడబ్ల్యూ జిందాబాద్. మహిళల రక్షణకై పోరాడదాం. సుప్రీంకోర్టు న్యాయ వ్యక్తితో న్యాయ విచారణ జరిపించాలి. సుప్రీంకోర్టు జడ్జితో న్యాయ విచారణ జరిపించాలి.